ఇప్పుడు నా వెనక ఉన్నటువంటి చెట్టు పేరు యాపిల్ బేర్ అండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బాగా విస్తున్నటువంటి పంట యాపిల్ బేరు. ఇందులో కూడా అనేక రకాలు ఉన్నాయి. ఇంతకుముందు గ్రీన్ యాపిల్ బేర్ అని, ఆ తర్వాత కాశ్మీర్ యాపిల్ బేర్ అని ఇట్లాంటి ఎన్నో వచ్చాయి. ఇది మాత్రం సుందరి యాపిల్ బేర్ అండి. ఈ యాపిల్ బేర్ని జనవరి నుంచి మార్చి లోపు కనుక నాటుకుంటే మొదటి సంవత్సరం ఎంత లేదన్నా సరే ప్రతి చెట్టుకి ఇరవై కేజీల చొప్పున తీయొచ్చండి. అదే మే జూన్లో నాటితే మాత్రం ఐదు పది కేజీల కన్నా ఎక్కువ రాదు. కాబట్టి జనవరి మార్చి లోపు మాత్రమే నాటాలి. నేను జనవరి లోపే నాటాను. ప్రతి చెట్టుకి ఇరవై కేజీల కన్నా నాకు ఎక్కువే వచ్చాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇంకా విశేషం చెప్పాలి అంటే నాకు వేరే చేలో అయితే కాశ్మీర్ యాపిల్ బేర్ కూడా ఉన్నాయి. వాటికైతే పూత పిందె ఏమీ లేవు, అవి ఎప్పుడు అయిపోయాయి. ఇవి కూడా మామూలుగా అయితే ఏప్రిల్లో దాకా ఉండవు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎందుకో విపరీతంగా ఇప్పటికీ పూత పిందె విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. సో నాకు ఇది కొత్తే కాబట్టి ఈ సంవత్సరం వాటిని ఏంది ఏమిటి చూడాలి. మామూలుగా అయితే ఏప్రిల్ నుంచి దాన్ని ప్రూన్ చేసి మళ్ళీ కొత్త శాఖల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇది పండినటువంటి కాయండి. చాలా రుచికి చాలా బాగా ఉంటుంది. ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం తగ్గింది, కానీ జాతర సైజు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డిసెంబరు జనవరి నెలలో అయితే చాలా సైజులో ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఎకరానికి మూడు వందల చిల్లర మొక్కలు పడతాయండి. మొక్కకి మొక్కకి మధ్య పన్నెండు అడుగులు, అట్లాగే సా సాలుకి సాలుకి మధ్య పన్నెండు అడుగులు, మొక్కకి మొక్క వచ్చేసరికి పదకొండు అడుగులు చొప్పున నాటితే మూడు వందల మొక్కలు పైన పడతాయి. మూడు వందల మొక్కలకు తక్కువ కాకుండా పడతాయి. అవి వీటిని నేను రేపల్లి దగ్గర ఉన్నటువంటి శిల్ప క్లోని క్లోన్ క్లోన్ నర్సరీ అని ఒకటి ఉంది, దాని దగ్గర తీసుకొచ్చి నాటడం జరిగింది. నేను పోయినసారి మార్చిలో నాటానండి. కాబట్టి ఈ సంవత్సరం నాకు బాగానే వచ్చాయి, ఇరవై కేజీల పైనే వచ్చాయి. ఈ సంవత్సరం ప్రూన్ చేస్తే ఆ తర్వాత ఎకరానికి ఎంత లేదైనా సరే మనం చేసే విధానాన్ని బట్టి నలభై నుంచి యాభై కేజీలకు తక్కువ కాకుండా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అంతకుముందు నాకు కాశ్మీర్ యాపిల్ బేర్ చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వస్తాయి. అట్లాగే నాకు దీనికి మహాత్మా మన గవర్నమెంట్ తరఫు నుంచి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద కూడా లభించాయి. నాకు మొక్కలు వాళ్ళే నాటారు. అలాగే మొక్కల ఖరీదు కూడా వాళ్ళే నాకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను అంతర్కృషి ఇట్లాంటిది మాత్రం మాత్రమే చేశాను. తదిమదంతా నాకు దిగుబడి వచ్చింది.
సాధారణంగా ఇది ఎంత పడవచ్చు మొక్క ఇంటికి చేరా ఏంటి ఒకసారి చెప్పండి.
సాధారణంగా అయితే మొక్కకి ఇంటికి చేర యాభై రూపాయలు అయితే మనకు వచ్చేస్తుందండి. నలభై రూపాయలు జనరల్గా వాళ్ళు ఖరీదు చేస్తూ వాళ్ళు అమ్ముతూ ఉంటారు. మనకు ఒక పది రూపాయల పైన దగ్గరగా మనకి ఇంటికి రావడానికి అవుతుంది. నాకైతే నలభై రూపాయల చొప్పున ప్రభుత్వం కూడా నాకు చెల్లించిందండి. అట్లాగే జనవరి మార్చిలోపు మాత్రమే నాటాలి వీటిని, లేకపోతే దిగుబడి మొట్టమొదటి సంవత్సరం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి జనవరి నుంచి మార్చిలోపు నాటుకోవటమే ఉత్తమమైంది. ఇది ఏ మా మనకి డిసెంబర్ మొదటి వారం లేదా డిసెంబర్ మూడో వారం నుంచి మొదలవుతుంది. ఫిబ్రవరి కల్లా దాదాపుగా అయిపోతాయి. కానీ ఈ సంవత్సరం మరి వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల కానీ ఏదన్నా కానీ కారణం కానీ నాకు ఇప్పటి వరకు ఎంతో కొంత దిగుబడి వస్తూనే ఉంది. ఇంకా ఇప్పుడైతే దాని యొక్క ఇక్కడ కనుక మనం చూస్తే విపరీతమైనటువంటి కాపు మళ్ళీ పడిన పడిన పరిస్థితి. మనం ప్రూనింగ్ చేయాల్సినటువంటి రోజులు వచ్చాయి. అట్లీస్ట్ మేలోనైతే నేను దీన్ని ప్రూనింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం నాటిన తరువాత వాటికి మొదట మనం జనవరి మార్చిలోపు నాటుకుంటాం కాబట్టి వారానికి ఒకసారి నీళ్లు పెట్టుకోవాలండి వాటిని. ఆ తరువాత వర్షాకాలం మొదలైన తర్వాత అయితే మాత్రం వాటికి నీళ్లు పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. అంతర్కృషి మాత్రం ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే గడ్డి ఇట్లాంటిది ఉంటుంది కాబట్టి. మొదటి సంవత్సరం అనేది మనం పెద్దగా ప్రూనింగ్ చేసేది ఏమి ఉండదు. ఇది ఆగస్టు సెప్టెంబర్ నెలలోకి వస్తే పూత వస్తుంది, అక్టోబర్ నెలలో బాగా వస్తుంది. డిసెంబర్ మొదటి వారానికి వచ్చేసరికి మనకి పండు కొయ్యటానికి సిద్ధంగా ఉంటుంది. పండు గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత మనం కొయ్యాల్సిన అవసరం ఉంటుందండి. మేము ఎక్కువగా ఈ సంవత్సరం ఎక్కువగా లోకల్ సేల్ ఎక్కువ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం ఈల్డ్ పెరుగుద్ది కాబట్టి మనం వెండాల్సిన అట్లాంటి చూసుకుంటూ నేను లోకల్ సేల్ ఎక్కువ చేసుకోవడం ఎట్లా అనేది కూడా ఆలోచించి చేసుకుంటూ ఉంటాను.
కేజీ ఎంతకు అమ్మారు ఏంది అసలు అది?
నేను లోకల్ సేల్లో కేజీ యాభై రూపాయల చొప్పున ప్రస్తుతం ఇప్పటికి ఈ రోజు కూడా మేము ఈ రోజు మన దగ్గరలో ఉన్నటువంటి బేతపూడిలో ఉన్నటువంటి మిరపకాయలు కోసే వాళ్ళు అడిగితే ఈ రోజు కూడా నేను వాళ్ళకు ఒక పది కేజీలు పంపించాను. సో ఇప్పటికి కూడా నాకు వస్తూనే ఉన్నాయి. సో లోకల్ సేల్ మనం కనుక చేయగలిగితేనేమన్నా చాలా ఆశాజనకంగా ఉంటుంది మన యొక్క ఆదాయం. అలా కాకుండా వెండర్లకి కనుక ఇవ్వటం అయితే మాత్రం మనం మనకు వచ్చిన లాభంలో సగం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం అమ్మలేం కాబట్టి. దాన్ని బట్టి దీన్ని కూడా ఏంటంటే ఖచ్చితంగా మనం ఎంత మార్కెట్ చేయగలం అనే దాన్ని బట్టి మాత్రమే వేసుకోవాలి తప్ప, ఎందుకంటే పచ్చిక సరుకు కాబట్టి వాటిని కోసిన తర్వాత నువ్వు ఎక్కువ కాలం నిల్వ ఉంచలేవు. కాబట్టి మనం ఎంత అమ్ముకోగలం, ఎలా అమ్ముకోగలం అనే దాన్ని ఆలోచించి అది ఎకరమా అరెకరమా లేదా పావు ఎకరమా ఎంత వేసుకోవాలనేది మనం నిర్ణయించుకోవాలి. ఇది బహువార్షిక పంట అనే సంగతి మీ అందరికి కూడా తెలుసు. ఇది ఒకసారి నాటుకుంటే కనీసం పన్నెండు పదమూడు సంవత్సరాలకు పైగా మనం తీసుకోవచ్చు, పంట తీసుకోవచ్చు. అయితే రెండో సంవత్సరం నుంచి దాని యొక్క దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత కొంచెం తక్కువగా అమ్ముకున్నా కానీ చాలా గిట్టుబాటు అయిన పరిస్థితి. ఉదాహరణకి ఎంత లేదైనా సరే పది టన్నులకు పైనే మనం తీయొచ్చు, పది టన్నులకు పైనే తీయొచ్చు అండి. టన్ను నువ్వు ఇరవై వేలు కంటే కేజీ ఇరవై రూపాయలకు అమ్మినా కానీ రెండు లక్షలకు పైన నీకు వస్తాయి. పోనీ ఒక డెబ్బై వేలు ఎనభై వేలు నువ్వు ఖర్చులకు పెట్టినా అనుకున్నప్పటికి కూడా లక్ష రూపాయలకి తక్కువ కాకుండా తెచ్చుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉందండి. దీనికి ఇంట్లో ఉన్నటువంటి ఒకే ఒక డిసడ్వాంటేజ్ ఏంటిదంటే పురుగు బెడద కొంచెం దీనికి బోరరు ప్లస్ ఫ్రూట్ ఫ్లై ఉందండి. అయితే ఈ సుందరి రకానికి మాత్రం ఫ్రూట్ ఫ్లై బెడద లేదు, కానీ బోరర్ బెడద ఉంది. ఈ బోరర్ బెడదకు మాత్రం ఎప్పుడో ఒకసారి ఏదో ఒకసారి మాత్రం మందు మాత్రం వేయాల్సిన అవసరం ఉంటుంది. అదొకటి దాని యొక్క డిసడ్వాంటేజ్. మనం తతిమా sapota లేకపోతే ఉసిరి ఇట్లాంటి వాటితో పోల్చుకుంటే మాత్రం దీనికి కాస్త పై మందు వేయాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. వర్షాకాలంలో శీతాకాలంలో మనం చేయాల్సిన పరిస్థితి అంటే అంతర్కృషితో పాటు కొమ్మలు ఎలా పెరుగుతున్నాయి, అవి మనం ఏదైనా పని చేసుకోవడానికి అడ్డంగా వచ్చేటువంటి అడ్డంగా వచ్చే వాటన్నింటినీ కత్తిరించుకుంటూ, అలాగే పక్కగా మరీ ఎక్కువ దూరం పోతున్న వాటిని ట్రిమ్ చేసుకోవటం అంటే కొంచెం తుంచేసుకుంటూ వాటిని ఎట్టబడితే అడ్డదిడ్డాలుగా పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం మాత్రం ఎక్కువగా ఉంది. లేకపోతే ఆ తర్వాత మనం కాయలు కోయటానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అయితే దీంట్లో ఏంటంటే చాలా తక్కువ ముళ్ళు ఉంటాయి కాబట్టి మరీ భయపడాల్సిన అవసరం లేదు, కానీ కానీ వాటిని అడ్డదిడ్డంగా పెరగకుండా మాత్రం చూడాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇది పండిందండి, ఎండాకాలం కాబట్టి కొంచెం సైజు తక్కువగా ఉంది, కానీ మామూలుగా అయితే అది చాలా పెద్ద కాయగానే ఉంటుంది. అదే రుచిపరంగా వచ్చేసరికి మాత్రం యాపిల్ బేర్కి దీనికి యాపిల్ బేర్ కన్నా తక్కువ రుచి కాదు, యాపిల్ బేర్ కన్నా రుచికరంగా ఉంటుంది ఇది. అంతేకాకుండా ఎక్కువ కాలం కీపింగ్ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది.
తీపి
అదే కాశ్మీర్ యాపిల్ బేర్ అయితే మాత్రం అది రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండదండి, దాన్ని రెండు రోజుల్లోపు అమ్మేసుకోవాల్సిందే. ఇది మాత్రం మూడు నుంచి నాలుగు రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంది. ఇతర చోట్లకు పంపించడానికి కానీ, లేదా ముందుగా మనం కోసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా కానీ అవేమీ మరీ చెడిపోకుండా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
పాడు.
మనం కూడా ఈ మధ్యకాలంలో మార్కెట్లో కానీ లేదా శాలలో కానీ మనం చూస్తున్నాం వాటర్ యాపిల్ అనేది కూడా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. అలాగే కాశ్మీర్ యాపిల్ బేర్ అని వస్తున్నాయి. కాశ్మీర్ యాపిల్ బేర్ కావచ్చు, లేకపోతే వాటర్ యాపిల్. వాటర్ యాపిల్లో వాటర్ కంటెంట్ అంటే ఎండాకాలంలో దాహం అయితే తినడానికి బాగుంటాయి కానీ అదేం స్వీట్నెస్ ఉండేది కాదు. కానీ ఇవి మాత్రం స్వీట్నెస్ ఉంటుంది, వాటరీ కంటెంట్ ఉంటుంది, షెల్ లైఫ్ ఎక్కువ, అంటే కీపింగ్ క్వాలిటీ ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి మాత్రం ఈ సుందరి యాపిల్ బేర్కి మాత్రం చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా వేసుకోదగ్గటువంటి పంట. యాపిల్ బేర్కి వచ్చేకంటే మొట్టమొదటి సంవత్సరం మనం ప్రతి చెట్టుకి ఇరవై కేజీలకు తక్కువ కాకుండా ఇరవై ఇరవై నుంచి పాతి కేజీలు తీసుకోవచ్చు. ఈరోజు ఈ సంవత్సరం అయితే నాకు ఇరవై కాదు పైన ఎక్కువగా వచ్చాయి. కానీ మార్కెటింగే ప్రధానమైంది కాబట్టి ఈ సంవత్సరం నేను ఎక్కువగా మా ఇంటి దగ్గరనే అమ్ముకునేవాడిని. నేను యాభై రూపాయలు చేసి అమ్ముతానే ఉన్నాను. కానీ ఇందులో వచ్చే సంవత్సరం నుంచి కాబట్టి దిగుబడి పెరుగుద్ది కాబట్టి దీన్ని మనం కనీసం ముప్పై రూపాయలకి లేదా ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకున్నా కానీ ఎకరానికి ఎంత లేదైనా సరే లక్ష నుంచి లక్షన్నర రూపాయల లాభం, ఖర్చులు పాను, ఖర్చులు ఒక డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు పోయినప్పటికి కూడా ఖచ్చితంగా తీయవచ్చు. వాళ్ళ మార్కెటింగ్ కనుక యాభై రూపాయలకి అమ్ముకోవడం చేతనైతే రెండు లేదా మూడు లే మూడు లక్షల చిల్లర కూడా తీయడానికి అవకాశం ఉంటుంది. అదే ఇంకా నలభై కేజీలు కాకుండా యాభై కేజీలు అరవై కేజీలు కూడా తీసుకెళ్ళగేటటువంటి చేతైన పరిస్థితులు ఉన్నాయండి, వస్తాయి కూడా, దిగుబడి వస్తుంది కూడా. అది చేతనైతే దాని ఆదాయం ఇంకా పెరగడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి వాళ్ళు తమ యొక్క అనుభవంతో మార్కెటింగు అనుభవం ఈ రెండు ఉంటే ఏ దగ్గర పంట అండి.